నమస్తే, మీరు చూస్తున్నది కర్షకవాణి ఛానల్. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నది ఇదంతా కూడా సోయా భూష, కంది భూష, శనగ భూష. అంటే వీటిని సోయా పొట్టు, శనగ పొళ్ళు, కంది పొట్టు ఇవన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. రాబోయేది వేసవికాలం కాబట్టి మన పశువులకు కావచ్చు, గేదెలకు కావచ్చు, మేకలకు మేత కొరత అన్నది ఎదురవుతూ ఉంటుంది. పచ్చి మేత ఉన్నప్పటికీ దానితో పాటు ఒట్టి మేత కూడా మన పశువులకు ఆరోగ్యవంతంగా ఉంటాయి. ముఖ్యంగా మేకల పెంపకదారులకు కావచ్చు, గేదెల పెంపకదారులకు కావచ్చు, వెలివేటెడ్ షెడ్లు పెంపకం చేస్తున్న వారికి ఈ మేత ఎంతగానో ఉపయోగపడుతుందనే చెప్పుకోవచ్చు. అయితే వీటితో పాటు పొట్టు ఏదైతే ఉంటుందో తుర్కభూష, శనగభూష, కందిభూష, సోయాబీ పొట్టు ఇవన్నీ వీరి దగ్గర అందుబాటులో ఉన్నాయి. కాబట్టి వీటిలో మీకు ఇష్టమైనవి, మీకు అవసరమున్నవి డ్రై పౌడర్లు మీరు తీసుకోవచ్చు. ముఖ్యంగా ఇవి డైరీ ఫార్మ్స్కి మరియు వెలివేటెడ్ షర్ట్స్లో గొర్రెలు మరియు జీవాలను పెంచుకునే వారికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కనబడే నెంబర్కి కాల్ చేయండి. వాటి ధర మరియు ట్రాన్స్పోర్ట్ ఎలా ఉంటుంది అన్నది వారు మీతో మాట్లాడతారు. ముఖ్యంగా గేదెలకు రోజు ఈ ఎండిన పొట్టుని ఇస్తే గేదెలు ఆరోగ్యంతో పాటు పాలు కూడా ఎక్కువగా ఇచ్చే అవకాశం ఉంటుందని అంటున్నారు. మేకలకు మరియు జీవాలకు ఈ దానాలు వాడితే వ్యాధుల బారిన పడవని కొంతమంది అభిప్రాయం.